విక్రయిస్తున్నట్లు కేక వేయించినది.
బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యుండనైన నేనే బానిసను విక్రయించుచున్నాడనయ్యా.
అట్లయినా నీవెవడవయ్యా?
నేనెవండైన నీకేమయ్యా?
ఈ కాశికాపురమంతా అరాచకముగా ఉన్నదనుకుంటేవా ఏమయ్యా? బోయవానికి రామచిలుకలాగున నీకు ఈ కాంత ఎక్కడ లభించినది? గొప్ప దేశ దొంగతనము చేసినది.
దొంగతనములో దొరతనములో భాగ్యవంతులకైన బాధ లేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కప్పినను. అది
ఏదయ్యా?
అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
ఎలాగెలాగూ అదృష్టము చేత లభించినదంటావు. చాలా బాగుందయ్యా. పోనీ నీ పేరైనా చెప్పరాదు.
నేను హరిశ్చంద్రుడను. యమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఎలాగెలాగూ విశ్వామిత్రునికి అప్పు పడుతుంది అని అరచినది కూడా నీవేనా?
అవును మహాత్మా,
అలాగైన తపోధరుడైన ఆ విశ్వామిత్రునికి నీవెట్లు రుణపడితీవయ్యా?
నా రాజ్య సర్వస్వము అతనికి ధారపోయినప్పుడు మున్న అతని యజ్ఞార్థమై ఇచ్చదన్న ధనము ముందుగా నిరూపింపకపోవుట వలన
అక్కడ కొట్టింది ఇతనికి దెబ్బ.
దీనికి పత్రములు గాని ఎవరైనా సాక్షులు గాని ఉన్నారా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓ ఓ అయ్యమాయ కూడా ప్రాణము లేని పత్రములకు సాక్షులకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? రే కేశవా,
గురువుగారు, వారు మంచి అపాయంలో ఉన్నట్టుంది. మీకు ఏదైనా ఉపాయం తోస్తే చెప్పండి, లేకపోతే ఇంటికి పదండి.
చంద్ర, చాలా కష్టాల్లో ఉన్నట్లున్నావు, కానీ పుణ్యక్షేత్రమైన కాశీకి వచ్చావు, నా కంట పడ్డావు, నీ పంట పండినట్లే లెక్కనుకో. ఆ ఇంకా నీకేం భయం అయ్యా నేనుంటుండగా?
నీకు వచ్చిన భయం ఏమీ లేదు. నీ పక్షాన నేను నిలబడి మాట్లాడతాను. నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకుపదా. ఈ అప్పు నీవు ఇయ్యదలసినది కాదు అని నీ పక్షమున నీ పక్షమున నేను వాదించదను రావయ్యా. ఇంకా విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు నేనుండగా నీకేలా భయము? పద పద పద.
హరిశ్చంద్ర, మనకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినదయ్యా. తక్షణమే మారు మాట్లాడక బయలుదేరవయ్యా.
మహాత్మా, మీరిరువురు మహాబ్రాహ్మణులు, కానీ నాకెవ్వరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే, నా సత్యమే నన్ను రక్షింపవలేను. గాని ఇటులెంతైన ధనంబు వచ్చినను రాని గాధిరాక్షూతి నాకతి కష్టంబులు తెచ్చలేనియు తేని దివ్య భోగంబులన్నిటికీ నాకా జడదారి ఇచ్చిన నేనే సత్యమును దప్ప
అట్లంతవరకు
నా ప్రాణములున్నంత వరకు నే సత్యము దప్ప ఇటు సూర్యుండటు తోచని వినుడి మీరు మీరు ముమ్మాటిగా.
నీకు బాగుపడు యోగము లేదు. తీయని చెరకు పానకము నోట పోయుచుండ విషమని గ్రక్కువానికి ఎవ్వరు ఎన్ని నీతులు చెప్పినా ఏమి ఫలము, ఏమి ఫలితము? సరే, ఇంతకు నీ భార్యను ఎంత కమ్మిదవో ధరైనా చెప్పవయ్యా.
నక్షత్రేశ్వర, ఈ విప్రోత్తమునకు ధర చెప్పుమయ్యా, ధర చెప్పుము.
బ్రాహ్మణోత్తమ, ధర చెప్పడం నా వంతు వచ్చింది. మది నామధేయం నక్షత్రేశ్వరుడు, మరి తమరి నామధేయం ఏమిటో తెలుసుకోవచ్చునా?
ఏమిటన్నారు ఏమిటన్నారు?
మీ గురువుగారి నామధేయం ఏమిటి అని అడుగుతున్నాను, ఇంకేమిటన్నాను?
ఏమండి, మా గురువుగారి నామధేయం నేను ఉంటుండగా అతను చెప్పడం ఏమిటండి? అతని శిష్యుండను నేను, అది తెలుసా? అది మా గురువుగారికి కాశికా నగరంలో శ్రీ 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 కాల కౌసుకుండ బాగుందా లేదా చెప్పండి. అతని శిష్యుండ కేశవుండ. ఎప్పుడైనా ఏదైనా జరిగింది అనుకోండి, అంటే మా గురుగారు ఎప్పుడైనా మీదకి పోయారు అనుకోండి, ఇంటికాడ మా అమ్మగారు మొండ. బాగుందా? అది అయ్యా మనం మనం ఒకటి, మీకు ఇవ్వాల్సింది ఏదైనా ఉంటే మేము ఇస్తాం. ఏమండి గురుగారు ఒప్పుకున్నాను? అతనికి ఇవ్వాలండి. అదండి, చక్కగా చవకగా చెప్పండి, మీకు అన్నీ ఉంటాయి మా ఇంటి దగ్గర.
దత్తావళంబుపై బలవంతుండక్కడు నిలిచి పైకింద్రతనం బెంతటి దండుగా అంతటి అర్థంగునిచ్చి అది వల్కొనుమా.
గురువుగారండి అలకడ ఏమండి ఈ చెప్పిందంతా ధర ఏంటండి?
ధరేనండి, ధరే.
బాగా చెప్పారండి. అయ్యా నువ్వు ధర చెప్పావు, మా గురువుగారికి దడ వచ్చేసింది. ఎలా రండి. మా గురువు గారికి ఒక ఇది ఉందండి. ఎప్పుడైనా మేము బజార్కి వెళ్ళి కూరగాయలు కొంటే ఏమని వాడు తెలిసిన, ఒరే కేశవా కూరగాయలు కొని మన జోల్లో వేసినప్పుడు నేను మోర్చిపోతాను, నువ్వు ఇంటికి పదా అని చెప్పేవాడు. ఇప్పుడు ఏం చేశాడు అతను, మోర్చిపోయాడు. అంతే ఈ అమ్మగారు ఊరికినే వస్తుంది కావాలా అనుకోని రాదు కదా. అంచేత మీరు బాగా చెప్పారు. ఆ ఊ అని ఊదినప్పుడు అతనికి ప్రాణం మీదకి పోయింది, అందుకు నిలబడి చనిపోయాడు అతను. మరేంటి గురువుగారండి, అదండి అమ్మగారు వస్తున్నారు చూడండి. అమ్మగారు అనేసరికి గప్పు
కేశవ పద పోదాం, పద పద పద.
చెప్పండి. మరి పోమేటి? పదండి రండి.
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇలా దయచేయండి.
వస్తున్నామండి, వచ్చామండి,
మీ గురువు గారిని రమ్మనరా.
వచ్చామండి.
అబ్బా
చెప్పండి.
అవునరా కేశవ, ఈ దాసి కాకపోతే మరో దాసి, ఈ వీధిలో కాకపోతే మరో వీధి.
కొంటాం మరొక వీధిలోని.
ఏం దాసీలకి లోట? ఆ ఏదో చవకగా అనుకున్నాం,
ఆగండి అనుకున్నాం, రాసి కుదిరింది కదా గావంచా చుట్టేస్తే పడేవారు ఎవరయ్యా? పదండి పోదాం.
మళ్ళీ
అయ్యా బ్రాహ్మణోత్తమ,
వచ్చాం.
ఏమండి?
తమరి గిట్టుబాటుగా లేదా?
కాదు.
చౌకగా వస్తే కొందామని వచ్చారా?
ఓహో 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 ఓహో.
ఓహో ఓహో ఓహో, చౌకగా వస్తే పంచాంగం కట్టకొస్తే తమ
మరి ఆగబా! నీ అబ్బ పంచాంగం, నీ తాత పంచాంగం, నీ ముత్తాత పంచాంగం ఏంటనుకున్నావు?
ఏమిట్రా పౌరుషం?
ఎవరు అనుకున్నావు?
ఎవరు ఎవరు?
గురువు గారండి ఇలా రండి. ఇది పరువు సమస్య. అతను మనం ఒకటే కాబట్టి మనం ఒక పని చేయాలండి. ఇంటికాడ అమ్మగారిని ఎవరికైనా అమ్మేసి ఈ అమ్మగారిని కొనండి. నేను అనేది బాగుందా లేదా? మరి ధనం లేనప్పుడు ఏం చేస్తున్నాను? అతను చెప్పాడని మీరే అనుకోవద్దు. కొనియండి దాసిని. కొంటారా మానేస్తారా?
ఏమయ్యా, మా ఈ ఆయివారపు జోలు చూసి మమ్మ ధనహీనునిగా చూస్తున్నావు కదూ.
అది
మా శిష్యుడు చెప్పాడు కదా వాడి మాటలకేం గాని. రే కేశవ, ఎలాగూ వీధిలోకి వచ్చాం, దాసిని అడిగాం, నోరు జారాం, అసత్య దోషం సంప్రాప్తిస్తుంది.
గురువుగారు వచ్చాం, అడిగాం, జారాం,
ఇంటి దగ్గర అమ్మగారు మన కోసం చూస్తున్నారు.
చీపురు కట్ట ఒకటి ఉంది.
ఆ ఏమయ్యా, సరే మీ సొమ్ము మీకు ఇచ్చివేసేదను కానీ ఒక్క షరతు,
చెప్పండి.
మీ సొమ్ము చెల్లించదను, తక్షణమే దాసిని పంపవలను.
దాసిని పంపండి.
దాసి కదులు.
హరిశ్చంద్ర, నేను ధర్మందుకుని వచ్చేదను. అంతవరకు నీ విశ్వేశ్వరుని దేవాలయం వద్దనుండము. అమ్మా చంద్రమతి, సెలవు తల్లి. నేను ఎన్ని విధంబుల బోధించిన నువ్వు వినకుంటివి కదమ్మా. కోరి కోరి కష్టముల పాలైతివి కదా తల్లి.
నక్షత్రేశ్వర, నలదనముల నుండి మా వలన నీవు అష్ట కష్టములు అనుభవించితివి నాయన. మరియు మమ్మలను రణవిముక్తి గావించితివి అయ్యా. నీకు ఇవే మా కృతజ్ఞతాభివందనములు నాయన.
ఏమనుచున్నావు తల్లి, ఏమనుచున్నావు తల్లి? నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుతుంటివా తల్లి? నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుతుంటివా తల్లి? నెల దినముల నుండి అష్ట కష్టములు అనుభవించి కన్నబిడ్డకు మిన్నగా చూచుకున్న నిన్ను బానిసగా విక్రయించిన మహాపాపినమ్మా.
అయ్యా అయ్యా,
నీవు నాకు కృతజ్ఞతలు తెలుపుతుంటివా తల్లి?
నా కర్మకు నీవేమి చేయదు నాయన. పోయి రమ్ము నాయన, నీకు ఆ పరమేశ్వరుడు సర్వదా రక్షించుగాకయ్యా.
నీ సౌశీల్యం అనన్య సామాన్యము తల్లి. ఆ కాశీ విశ్వేశ్వరుడు నిన్ను సర్వదా రక్షించుగాక.
చల్లగా ఉండు నాయన.
సెలవు తల్లి, సెలవు.
దాసి కదులు, మాకు పొద్దుపోతున్నదమ్మా.
అయ్యా.